చెప్పండి, మీరు ఈ రోజు ఇక్కడ ధర్నా కూర్చున్నారు, కూర్చోవడానికి ప్రధానమైన రీజన్ నాకు చెప్పండి.
సార్ మాకు రెండు రోజులే
ఒక్క నిమిషం
ఈ
సార్, రెండు రోజులు ఉంది ఏం జరిగింది జరిగింది ఇప్పటి స్పీడ్ పెంచుకోండి, అమాలు కావాలి. రెండు రోజులు ఉంది వర్షాలల్లో తీర ఎవరు పట్టించుకున్నారు, తాటిపత్రుల సౌకర్యం లేదు, ఎవరు
ఉండని ఉండని.
విజిట్ చేయలేదు సార్, విజిటే చేయలేదు అక్కడికి.
రెస్పాండ్ అవుతారు అయితే లేదు, ఎవరు వచ్చి చూసింది లేదు. ఏ ఇబ్బంది ఉంది, ఏం అవసరం ఉండదు అక్కడ రైతులకు, ఎలాంటి అవసరాలు ఉన్నాయి వచ్చి ఎవరు పరిశీలించింది లేదు. రెండు రోజులు ఉంది వర్షాలు నాలుతున్నాయి. ఇప్పుడు అమాలీల కొడుతుంది, బారదాలు కొడుతుంది, లారీల కొడుతుంది సార్, వస్తున్నాయి. కాకపోతే అవి నామ మాత్రం మాత్రం అవి సరిపోతలేవు. ఇప్పుడు ఈ తడిసిన ధాన్యం పరిస్థితి ఏంటిది? ఎండినట్లకే మేచరత్తలేదు అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ నాణ్యాయి. ఇవి రావాలంటే కనీసం ఒక ఇరవై రోజులు కావాలి. అవి నేర్పాలంటే మళ్ళీ మీద ఆల్రెడీ నెత్తి మీద పొగలై ఉంది. మరి అది పరిస్థితి ఏంటి? మాకు దానికి క్లారిటీ కావాలి సార్. తడిసిన ధాన్యానికి మరి ఏ విధంగా మీరు హెల్ప్ చేయగలుగుతారు, ఏం చేయగలుగుతారు?
నేను నేను ఇప్పుడు మాట్లాడతా. నేను అకాలంగా వర్షిన వర్షం నెంబర్ వన్, దాన్ని ఎవరు ఆపలేము, ఎవరు కూడా ఏం చేయలేరు.
ఎవరు చేయలేరు సార్, తెలుసు సార్ అది.
అకాలంగా వర్షం వచ్చింది కాబట్టి ఈ యొక్క తడిసిన ఫస్ట్ ఇప్పుడు జరిగింది జరిగిపోయింది. తడిసిన ధాన్యాన్ని కొనాలంతే మీ డిమాండ్. కటింగ్లు లేకుండా బదిలివని చూడకుండా కొనాలని మీ యొక్క లక్ష్యం.
సార్ సార్ అది
మీ అందరికీ మాటిస్తున్నా, ఏదైతే తడిసిన ధాన్యాన్ని కొనే బాధ్యత మాది. అమాలను పెంచుతాం, అన్ని ఇది చేస్తాం.
Thank you
కటింగ్ జరగదు కాబట్టి నేను ఏమంటున్నానంటే, ఇది తడిసిన ధాన్యాన్ని కొంటానని నేను ఆల్రెడీ నిన్ననే రాత్రి ఒక వీడియో రిలీజ్ చేశాను. మీకు కొందరికి వచ్చి ఉంటుంది, రాకపోవచ్చు, మీరందరు రైతులు కాబట్టి చూసినాం. కాబట్టి నేను ఈరోజు నా యొక్క ప్రత్యేకించి పొద్దున్నుంచి షెడ్యూల్ ఏంటిది, కేవలం తడిసిన ధాన్యాన్ని చూద్దామనే కాన్సెప్ట్ తోటి నేను తిరుగుతున్నాను. కానీ దీని మీదుగా నేను నిన్నే కలెక్టర్ తోటి మాట్లాడి ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా రప్పిస్తున్నాను. అవసరం లేదు, మేము మీకోసమే ఆలోచిస్తాం, మీ పక్షాన మేము ఉంటాం. గవర్నమెంట్ నేను అధికార పార్టీకి నాయకుడు అన్నప్పుడు కూడా కంపల్సరీ కొట్లాడతాను, నేను మీకోసం కొట్లాడతాను, ఈ ప్రాంత సమస్యల కోసం కొట్లాడతాను.
సార్ సార్
కాబట్టి నేను ఏమంటున్నా, ఈ తడిసిన ధాన్యాన్ని కొనే బాధ్యత మాది, దానికంటే మించి మీకు ఏం చేయలేము. కటింగ్ కాకుండా చూసుకోవాలి, లేబర్ని పెంచాలి, లారీలు రావాలి, అంతే కదా.
అంతే అది.
అది చేసేస్తాం కాబట్టి మీ.